భారత రోడ్లపైకి ఎలక్ట్రానిక్ కార్లు విన్ఫాస్ట్ కార్లు తొందరలో రోడ్ల మీదకి రాబోతా ఉన్నాయండి. వియత్నాం కంపెనీకి విన్ఫాస్ట్ ఎలక్ట్రికల్ కార్లు మన రోడ్లపైకి వేగంగా ప్రవేశించబోతా ఉన్నాయి. కంపెనీ తొలుత రెండు ఎలక్ట్రికల్ ఎస్యూవి మోడల్లో విఎఫ్ సిక్స్, విఎఫ్ సెవెన్ని భారత మార్కెట్లకి విడుదల చేయబోతా ఉన్నాయి. వియత్నాం కంపెనీ విన్ఫాస్ట్ ఎలక్ట్రికల్ కార్లు కూడా మన రోడ్లపైకి ప్రవేశించబోతున్నాయని చెప్పేసి ఎందుకు పదే పదే చెప్తున్నారంటే, కాస్ట్ తక్కువ, వీటికి మైలేజ్ ఎక్కువ అని చెప్తున్నారు. కంపెనీ తొలుత రెండు ఎలక్ట్రికల్ ఎస్యూవి మోడల్ని విఎఫ్ సిక్స్, విఎఫ్ సెవెన్ను భారత్ మార్కెట్లోకి అతి త్వరలో విడుదల చేయబోతా ఉన్నారు. మూడు వేరియంట్లలో లభించనున్న విఎఫ్ సిక్స్ ప్రారంభ ధర వచ్చేసి పదహారు లక్షల రూపాయలు కాగా, గరిష్టంగా పద్దెనిమిది లక్షల రూపాయలు ఉండబోతుందని చెప్తున్నారు. ఐదు వేరియంట్లలో లభించే విఎఫ్ సెవెన్ ప్రారంభ రేటు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉండగా, గరిష్టంగా ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఉండబోతా ఉంది. ఈ కారు అయితే ఆరు రంగులలో లభించనుంది అని చెప్తున్నారు. ఈ రెండు కార్లకు ఈ సంవత్సరం జూలైలోనే బుకింగ్ ప్రారంభమైందని చెప్తున్నారు. కాగా విన్ఫాస్ట్ హైదరాబాద్ సహా దేశంలోని ఇరవై ఏడు నగరాల్లో మొత్తం ముప్పై రెండు విక్రయ కేంద్రాలను ఏర్పాటు చేయబోతా ఉంది. ఈ విన్ఫాస్ట్ కారుకి కోమ్డాక్ కంపెనీ గట్టి పోటీ ఇవ్వబోతా ఉందన్నట్టుగా సమాచారం అండి. మొత్తానికి ఏదైనా ఇమేజ్లు చూస్తున్నారు కదా, వియత్నాం కంపెనీకి చెందిన V F V N first electrical car looking అయితే ఎక్సలెంట్ అని చెప్తున్నారు. మొత్తానికి ఇవి మన భారత రోడ్ల మీద పరిగెత్తడానికి అయితే చాలా వేగంగా ప్రయత్నాలు చేస్తూ ఉంది వియత్నాం కంపెనీ. ఈ కారు మోడళ్ళ మీద, డిజైన్స్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.